Hello everyone. Welcome to my channel M N T Kids Videos. ఒకరోజు ఉదయం మొన్నటి వర్షాల వల్ల మొలిచిన మొక్కల్ని చూసి అక్బర్ మహారాజు ఆనందపడ్డాడు. ఆ తోటలో నడుచుకుంటూ బీర్బల్తో మాట్లాడుతుండగా అకస్మాత్తుగా ఓ ప్రశ్న వేయాలనిపించింది. అక్బర్ ఇలా అన్నాడు, బీర్బల్, నీవెప్పుడూ తెలివిగా సమాధానాలు చెప్పేవాడివి. చెప్పు చూద్దాం. ప్రపంచంలో దరిద్రమైన మొక్క ఏది? బీర్బల్ చిరునవ్వుతో చూశాడు. వెంటనే తల వంచి కొద్దిసేపు ఆలోచించాడు. బీర్బల్, మహారాజా, నా అభిప్రాయం ప్రకారం తాటి చెట్టు దరిద్రమైనది. అక్బర్ ఆశ్చర్యంగా, అలా ఎందుకు బీర్బల్? ఆ మొక్క ఎత్తుగా ఎదుగుతుంది, అందంగా ఉంటుంది కదా? బీర్బల్ నవ్వుతూ, అవును మహారాజా. కాని ఆ మొక్క ఒకేసారి ఎన్నో ఏళ్లపాటు ఎదుగుతూ ఉంటుంది. ఏ ఆకు కూడా నీడివ్వదు, పళ్ళు వెంటనే పండవు. వృద్ధి కావడానికి ఏళ్లే పట్టేస్తాయి. కాని ఉపయోగపడేది మాత్రం చివరికి మాత్రమే. చివరికి ఆ మొక్క తాటికాయలు, తాటి ముంజు, తాటి బెల్లం లాంటి వాటితో ఉపయోగపడుతుంది. కాని చివరిదాకా కేవలం ఎదుగుతూనే ఉంటుంది. అందుకే దరిద్రమైన మొక్క అని చెప్పాను. అక్బర్ తలూపాడు. మంత్రముగ్ధుడై బీర్బల్ తెలివిని మెచ్చుకున్నాడు. బీర్బల్, మహారాజా, కొన్ని ఉపయోగాలు తక్షణమే కనిపిస్తాయి, మరికొన్ని కాలం గడిచిన కొద్దీ అర్థమవుతాయి. ఎప్పుడూ దాని ఉపయోగాన్ని తక్షణ ఫలితాలతో మాత్రమే అంచనా వేయకూడదు. ఆ రోజు నుండి అక్బర్ తోటలో తాటి చెట్టుకి ప్రత్యేకమైన ప్రాధాన్యం ఇచ్చాడు. అది ఎదగడాన్ని ఓ తత్వంగా చూడసాగాడు. ఆలస్యం జరిగినా ఉపయోగపడే మొక్కకి విలువ ఉంటుంది. నీతి: పనికొచ్చే దాని విలువ కాలాన్ని బట్టి తెలుస్తుంది. ఓర్పుతో ఎదిగినదే నిజమైన ధనము.